లోకానికి వేరైంది సంఘం, మళ్ళీ లోకానికి తీసుకొస్తున్నావు. నీ పార్టీలు నీ పబ్బాలు బయట, సంఘంలోనా? నీకెంత ధైర్యం, నీకెన్ని గుండెలు అసలు? ఈ కంపంత సంఘంలో ఎందుకు? ఆలోచించండి. ఈ ఎలక్షన్ల గొడవంతా సంఘంలోనికి ఎందుకు? మనకు మనం ఎంత గొప్పలో తెలియక చాలా సంఘాల్లో కూడా రెండు పార్టీలట. అంటే ఇక్కడ ప్రభు పార్టీ ఎవరు లేరా? ఎవరు లేరా? మీరు ఆలోచించండి. సంఘం అంటే ఇదిగో యేసుక్రీస్తు రక్తముతో స్థాపించబడింది. ప్రియమైన దేవుని పిల్లలారా, మద్యాలతో పుట్టిన పార్టీలకి ఇక్కడ స్థానం ఉందా? మారడానికి రావాలి తప్ప మనల్ని చీల్చడానికి కాదు. ప్రియమైన దేవుని పిల్లలారా, సంఘంలోనికి వచ్చి మారడానికి రావాలి తప్ప మనల్ని విడదీయడానికి వస్తారు. అసలు ఈ పార్టీలు ఎక్కడ అండి? అసలు విశ్వాసులము, ప్రభు కొరకు బతికేవారము, ఇదిగో ప్రభు వారము, క్రైస్తవులు అని పేరు పెట్టుకున్న మనం కూడా ఒకదానికి అంకితమైపోయినట్లుగా చేస్తుంటాం. ప్రియమైన వారలారా, నిన్ను ప్రేరేపిస్తున్నాడు, ఆ జోలికి వెళ్ళొద్దు, లెండి ఇక్కడ నుంచి వెలుదు.